Sao cho cho thấy sao cho thấy sao cho thấy sao sao cho மே ாபுறதுல இருந்தா

అందరికీ నమస్కారం అండి ఇప్పుడే ఓటేస్ వస్తున్నాం ప్రజలందరికీ ఎంతో అమూల్యమైన హక్కు ఇది మన కాన్స్టిట్యూషన్ ఇచ్చిన రైట్ మన వచ్చే ఐదు సంవత్సరాలు ఏ విధంగా మన జీవితాలు కానీ ఎవరి చేతిలో పెట్టబోతున్నాం అనేది ఈరోజు ప్రజలు నిర్ణయిస్తున్నారు తప్పకుండా మళ్ళీ ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి సీఎంగా కావాలని ప్రజలందరూ కోరుకుంటున్నారని భావిస్తున్నా అందుకు వచ్చే ఐదు సంవత్సరాలు కూడా అంత బాగుంటుందని చెప్పేసి మళ్ళీ మన ఈరోజు రాష్ట్రం నాలుగో స్థాయిలో ఉంది జీడీపీ గ్రోత్ వచ్చే ఐదు సంవత్సరాలు మా టార్గెట్ ఇండియాలో నేను నెంబర్ వన్గా ఉంటుందని చెప్పి కోరుకుంటున్నాను అంతా సాఫీగా ఉందండి ఇప్పుడు దాకేం లేదు టీడీపీ వాళ్ళు మాత్రం ఏ విధంగా ఎక్కడైనా కానీ ప్రభావాలు తెస్తే వాళ్ళకి సరిగైన సమాధానం కూడా చెప్తాం ప్రస్తుతం అయితే అన్ని సాఫీగా జరుగుతున్నాయి ఎక్కడా ఇబ్బంది ఏం లేదు ముందు గత మీరు చూసుకుంటారు దాదాపు పది సంవత్సరాల నుంచి అయితే గౌతం ఉన్నప్పుడు కానీ ఐదు సంవత్సరాలు కానీ ఎక్కడైనా కానీ అసలు పోలీస్ స్టేషన్ అయితే చాలామంది మర్చిపోయారు కేసులు లేవు అసలు ముందు వాళ్ళ పై ఆఫీసర్స్ అయితే పోలీసు వాళ్ళు పనిచేస్తున్నారా లేదని అనుకుంటున్నారు ఎందుకంటే అసలు కేసులు లేకుండా పోయినాయి అట్లాంటి పరిస్థితి తీసుకొచ్చాం అంతా శాంతిగా ఉండేటట్టు పీస్ఫుల్గా జరిగేటట్టు అన్ని విధాలుగా అన్ని దగ్గర పీస్ఫుల్గా జరిగేటట్టు వీళ్ళు మళ్ళీ కొత్తగా తీసు తీసుకోవడానికి టీడీపీ వాళ్ళు కొత్తగా పాత పాత కాలంలో ఏ విధంగా ఎన్నికల్లో వైలెన్స్ చేసి గెలిపి అవన్నీ చేయాలనుకుంటున్నారో మళ్ళీ ప్రయత్నిస్తున్నాను కానీ నేను కూడా ఏం జరగవు ప్రజలే వాళ్ళని తిప్పికొడతాను మే థర్టీన్ అంది ఫోర్త్ ఫేస్లో ఎలక్షన్లు జరుగుతున్నాయి మనకు ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా ఇది వన్ సైడ్గా జరిగే ఎలక్షన్ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆయన పెట్టిన పథకాలు అయితేనేమి ఆయన చేసిన సర్వీస్ అయితేనేమి ఏదైనా సరే ఆయన కరోనా టైంలో చేసిన సర్వీస్ అయితేనేమి ప్రతి ఒక్కటి ప్రజలు గుర్తించి ఆయనకి మంచి మెజారిటీ అంటే నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లు వస్తాయి ఖచ్చితంగా నూట డెబ్బై ఐదు వస్తాయని చెప్పి అందరం ఆశిస్తున్నాం